మొదటిది సూర్యకాంతపు రాయి. ఇది దేనికి సాదృశ్యము అంటే పరిశుద్ధతకు గుర్తు. ఇప్పుడు ఒక విశ్వాసికి మొదటి సరిహద్దు రాయి పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడలేడు. రెండవ అమూల్యమైన రత్నము నీలము. బిగ్గరగా చప్పట్లు కొడదాం. ఇది బ్లూ అండ్ గోల్డ్ కలర్ లో కనిపిస్తా ఉంటదంట. ఇది ప్రభువు దేహమునకు గుర్తు. మూడవది యమునా రాయి. ఇది చూస్తుంటే it's like a flame. ఎలా కనబడుతూ వస్తది అంటే ఒక అగ్ని జ్వాలలా కనపడుతుంది అంట దాన్ని చూస్తుంటే యమునా రాయి. నాలుగవది గమనిస్తున్నాం దేవుని యొక్క జీవము. విశ్వాసులో ఎప్పుడు దేవుని జీవము ఉండాలి. ఆమేన్. దేవుని జీవము ఒక విశ్వాసులో ఉండాలి అంటే జీవ వాక్యాన్ని భుజిస్తూ ఉండాలి, జీవ జలమును త్రాగుతూ ఉండాలి. హల్లెలూయా. ఐదవది వైడూర్యము. ఇది తెలుపు రంగు గోధుమ రంగు కలిసి ఉంటదంట. ఇది ఒక విశ్వాసి యొక్క నిజమైన రక్షణకు గుర్తు. ఆరవది కెంపు. ఇది ఎర్రనిది, ఇది రక్తమునకు గుర్తు. ఏడవది సువర్ణ రత్నము. దీనినే క్రిసోలైట్ అని చెప్పేసి మాట్లాడతాం. ఇది విశ్వాస జీవితమునకు గుర్తు. ఎనిమిదవది గోమేధికం. ఇది బ్లూ గ్రీన్ మిక్స్ అయి కనబడతా ఉంటదంట. ఇది ఈ లోక సంబంధమైన జ్ఞానము. తొమ్మిదవది పుష్యరాగం. ఇది దైవీకమైన జ్ఞానమునకు గుర్తు. ఎక్కడ దొరుకుద్ది ఇదంటే దేవుని యొద్దే దొరుకుతుంది. పదవది సువర్ణ సునీయము. వైట్ కలర్ లో ఉంటదంట ఇది. దీని మీద గోల్డ్ డాట్స్ ఉంటాయంట. ఇది పరిశుద్ధమైన శుభ నిరీక్షణకు గుర్తు. పదకొండవది పద్మరాగము. ఇది ఊదా రంగు నీలి రంగును కలిసి ఉంటదంట. ఇది దేవుని తీర్పునకు గుర్తు. పన్నెండవది సుగంధము. ఇది ఊదా రంగు ఎరుపు రంగులో ఉంటది. ఇది రాచరికపు గుర్తు.